నా పేరు శ్రీదేవి అండి. నేను జనహిత సేవా ట్రస్ట్లో one of the trustee. And ఇప్పుడు జనహిత జానకి జీవన్ స్కూల్ పేరిట మేము తిమ్మాయిపల్లిలో ఒక స్కూల్ స్టార్ట్ చేశాము. అది మానసిక వికలాంగులైన పిల్లల కోసం స్టార్ట్ చేసిన స్కూల్. జనహిత సేవా ట్రస్ట్ 2013 నుండి వివిధ కార్యక్రమాలు చేస్తూ ఎంతోమందికి సామాజికంగా సహాయం చేస్తుంది. ఉమెన్ ఎంపవర్మెంట్ కింద లేడీస్కి ఫ్రీగా ఫ్యాషన్ డిజైనింగ్, మగ్గం వర్క్, తర్వాత బ్యాగ్స్ తయారు చేయడము, ఇలాంటివన్నీ నేర్పిస్తున్నాము ఫ్రీ ఆఫ్ కాస్ట్. అలాగే బ్యూటీషియన్ కోర్సెస్ నేర్పిస్తున్నాము. మాకు ట్విన్ సిటీస్లలో ఆల్మోస్ట్ 20 సెంటర్స్ ఉన్నాయి. అలాగే యూత్కి యూత్ డెవలప్మెంట్ కింద వాళ్ళకి హార్డ్వేర్ అండ్ సాఫ్ట్వేర్లో కంప్యూటర్స్ ట్రైనింగ్ ఇస్తున్నాము. ఎవ్రీ వీక్ ఒక స్లమ్ ఏరియాలో మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము ఫ్రీ ఆఫ్ కాస్ట్. అంటే నెలకు ఒక 4 మెడికల్ క్యాంప్స్, ఒక eye camp Anand eye hospital Habsiguda వాళ్ళ సహకారంతో, మెడికల్ క్యాంప్స్ ఏమో కిమ్స్ హాస్పిటల్ డాక్టర్స్తో సహాయం చేస్తున్నాము. అలాగే ఆఫ్టర్ స్కూల్ కింద గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఫ్రీగా వాళ్ళకి హోంవర్క్ చేయించడము, ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేయించడం అలా చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఎవ్రీడే ఒక 1000 మంది పిల్లలకి మేము ఫ్రీగా ఇవి కండక్ట్ చేస్తున్నాము. అలాగే గాంధీ హాస్పిటల్, ముషీరాబాద్లోని గాంధీ హాస్పిటల్లో పేషెంట్స్తో పాటు వచ్చే అటెండర్స్ ఉండటానికి ప్లేస్ ఉండదు, తినటానికి సరైన భోజన సౌకర్యాలు ఉండవు. అటువంటి వాళ్ళకి మేము shelter home free of cost run చేస్తున్నాము. పేషెంట్స్తో పాటు వచ్చే అటెండర్స్కి free accommodation, morning breakfast, tea, మధ్యాహ్నం lunch, evening dinner free of cost చేస్తున్నాము. ఇలా ఇంకా రక్తదానం చేస్తున్నాం. బ్లడ్ డొనేషన్ కింద గవర్నమెంట్ హాస్పిటల్స్లో అవసరమైన వాళ్ళకి డోనర్స్ని పంపిస్తున్నాము. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. నవంబర్ 2024న ఈ మానసిక వికలాంగులైన పిల్లల కోసము జనహిత జానకి జీవన్ ఇంటలెక్చువల్లీ ఛాలెంజ్డ్ పిల్లల కోసం స్కూల్ స్టార్ట్ చేశాము. మేము నవంబర్లో 4-5 పిల్లలతో స్టార్ట్ చేసి ఈరోజు 22 మంది పిల్లలకి మేము విద్యను అందిస్తున్నామని తెలియజేయడం సంతోషిస్తున్నాము. వీళ్ళంతా కూడా మా స్కూల్ వచ్చేసి తిమ్మాయిపల్లి కీసరగుట్టకి వెళ్ళే రోడ్లో ఉందండి. సో మా చుట్టుపక్కల ఉన్న విలేజెస్ అన్ని చోట్లకు వెళ్ళి నేను మా టీచర్స్ వెళ్ళి, నేను ఈ స్కూల్కి డైరెక్టర్ని, నేను మా స్టాఫ్ టీచర్స్ వెళ్ళి ఈ ఊర్లలో ఇటువంటి పిల్లలు ఎవరున్నారు వాళ్ళని అడిగి వాళ్ళ అంగన్వాడీ టీచర్స్ అండ్ సర్పంచ్ అటువంటి వాళ్ళ హెల్ప్ తీసుకొని వాళ్ళ ఇండ్లలోకి వెళ్ళి పేరెంట్స్ని కన్విన్స్ చేసి ఈ పిల్లలను తీసుకొని వచ్చి వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పిస్తున్నాము. సో డబ్బులున్న వాళ్ళకి ఇటువంటి స్కూల్స్ చాలా ఉన్నాయి. నెలకి 10-12 వేలు మినిమం వాళ్ళు ఛార్జ్ చేస్తారు. బట్ ఇటువంటి పిల్లలు ఏంటంటే ఇంట్లో ఉండిపోతారు. వీళ్ళ పేరెంట్స్ అందరూ కూడా వీళ్ళని ఇంట్లో ఉంచేసి పనులకు వెళ్తారు. సో వీళ్ళు మొబైల్ చూడడం, లేదా టీవీకి అతుక్కుపోవడం, లేదా రోడ్ల మీద తిరగడం. ఇటువంటి పిల్లల్ని మేము ఐడెంటిఫై చేసి తీసుకొస్తున్నాము. We are providing free transport. వాళ్ళ ఊర్లో ఒక్కొక్క ఊరు మా స్కూల్ నుంచి 25-30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. షామీర్పేట్, కీసర, మేడ్చల్, తిమ్మాయిపల్లి, అంకాయిపల్లి, యాద్గార్పల్లి ఇలా డిఫరెంట్ విలేజెస్ నుంచి పిల్లలందరినీ ఐడెంటిఫై చేసి తీసుకొస్తున్నాము. వీళ్ళకి free transport, free breakfast, free lunch and free education provide చేస్తున్నాం. వీళ్ళందరికీ అకాడమిక్స్ అనేది అంటే వీళ్ళు ఫిజికల్గా 13 ఇయర్స్ నుంచి 30 సంవత్సరాల వరకు ఉంటారు, కానీ వీళ్ళ మెంటల్ ఏజ్ అంటే ఐక్యూ లెవెల్స్ వీళ్ళకి తక్కువగా ఉంటాయి. సో అందుకని ఏంటంటే వీళ్ళ మెంటల్ ఏజ్ 5 to 6 ఇయర్సే ఉంటుంది. ఫిజికల్గా వాళ్ళు మనలాగానే ఉంటారు. వీళ్ళకి అకాడమిక్స్ వస్తాయి కానీ మనంతగా వాళ్ళకి రావు. అందుకని వీళ్ళకి వొకేషనల్ ట్రైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దానిలో భాగంగా మేలో సమ్మర్ క్యాంప్ కండక్ట్ చేస్తూ ఈ పిల్లలందరితోని రవ్వతోని వడియాలు చేయించాం. ఇవన్నీ వాళ్ళు స్వయాన వడియాలు పెట్టి అవి ఎండలో ఆరబెట్టి మళ్ళీ వాటిని తీసి తూకం వేసి ప్యాక్ చేసి మీ అందరి కోసం సేల్ చేయటానికి వచ్చారు. ఇది రియల్గా సేల్ కాదండి, వాళ్ళకి వొకేషనల్ ట్రైనింగ్ ద్వారా వాళ్ళకి ఒక చిన్న సంపాదన. సో దీంట్లో వీళ్ళు పర్ఫెక్ట్ అయిపోతే ఇటువంటి పిల్లల్ని రేపు పేరెంట్స్ ఉన్నంత వరకు కంటికి రెప్పలాగా కాపాడుకుంటారు. పేరెంట్స్ తర్వాత ఏ అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు ఎంతవరకు సపోర్ట్ ఇస్తారో తెలీదు. అందుకని ఇటువంటి వాటిలలో వాళ్ళని పర్ఫెక్ట్ చేస్తే రేపు ఇదే వాళ్ళు జీవనోపాధిలాగా వాళ్ళకు ఒక ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటుందన్న భాగంతో మేము చేసాము. ఇది మా ఫస్ట్ టైం మేము పార్టిసిపేట్ చేస్తున్నామండి జనహిత సేవ నుంచి. సో దయచేసి వచ్చి పిల్లల దగ్గర ఈ వడియాలు తీసుకొని టేస్ట్ చేసి మళ్ళీ మళ్ళీ అడుగుతారు. మాకు అవుట్ ఆఫ్ స్టాక్ ఉన్న యాక్చువల్గా తీసుకున్న వాళ్ళందరూ మళ్ళీ మళ్ళీ అడిగి ఈ పిల్లల్ని దీవిస్తున్నారు. ఈ వడియాలు తీసుకోవడం అంటే మీకోసం కాదు, ఈ పిల్లల కోసం తీసుకొని వాళ్ళని ఎంకరేజ్ చేయండి. మా స్టాల్ నెంబర్ 42 అండి. ప్లీజ్ ఒక్కసారి వచ్చి విజిట్ చేసి మా పిల్లలందరినీ ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి డే స్కూల్ అంటే కో ఎడ్యుకేషన్ ఉంది. We are going to start hostel also. అంటే దూర ప్రాంతాలలో ఇటువంటి పిల్లలు ఉండడం వల్ల పేరెంట్స్ చాలామంది వర్క్ చేసుకోలేరు, పిల్లల్ని చూసుకునే వాళ్ళు లేక ఇంట్లో ఒంటరిగా వదిలేయలేక. సో అలా ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు మెంటలీ రిటార్డెడ్ అంటారు, మానసిక వికలాంగులైన పిల్లలు 12 నుంచి 30 సంవత్సరాల లోపు ఎవరైనా ఉంటే కనుక మాకు రిఫర్ చేయండి, మేము వాళ్ళని చూసుకుంటాము. సో that పేరెంట్స్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. మీ ఇటువంటి గ్రామ భారతి సంస్థ వాళ్ళకి, ఆర్గనైజర్స్కి ఇటువంటి మంచి సంత వీళ్ళ మనందరికీ కూడా ఇది ఒక ప్లాట్ఫామ్ లాంటిది. సో ఇందాక చెప్పినట్టు పబ్లిసిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ జరుగుతున్న సంగతి చాలామందికి తెలీదు. ఇంకా కొంచెం పబ్లిసిటీ ఇస్తే కనుక అందరికీ హెల్ప్ అవుతుంది. అందరికీ all the best. And conduct చేసిన ఆర్గనైజర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
Janahita సేవ వారికి ధన్యవాదములు. శ్రీదేవి గారు ఇంత మంచి ఆలోచనతోని ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు కాబట్టి దాని విషయంలో మనకు ఎక్కడైనా అవకాశం ఉన్న దగ్గర మన బంధువులతోని కానీ ఎవరితోని కానీ అక్కడికి ఒకసారి పోయి విజిట్ చేసి దాన్ని సక్సెస్గా చేయడానికి మన ప్రయత్నం చేద్దాము. ఒక వ్యక్తి ప్రయత్నం చేసింది దానికి మిగతా సమాజం కూడా ఒకసారి వాళ్ళకి తోడ్పాటు చేస్తే ఇంకా చాలా ఈజీగా ముందుకు పోతుందనేది మన అభిప్రాయము. ఎందుకంటే మేము గత గ్రామ భారతి 29 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేయగా ఈరోజు పాలేకర్ గారి ద్వారా గ్రామ భారతి ఈ ప్రకృతి వ్యవసాయం విషయంలో కొంచెం రైతులని అటువైపు మళ్లించగలిగాం. అంటే ఎంతో ప్రయత్నం చేస్తే కానీ మనము ఒక రైతుని ప్రకృతి వ్యవసాయం సైడ్కి తీసుకురావడానికి చాలా కష్టమైంది. ఇప్పుడిప్పుడు కొంతమంది రైతులు వాళ్ళంతలా వాళ్ళే స్వతహాగా వస్తున్నారు. మేము కూడా వాళ్ళకి ఏం చెప్తున్నామంటే, మీకున్నటువంటి 10 ఎకరాల్లో ఒక ఎకరంలో పావు ఎకరం మాత్రమే మీ ఆరోగ్యం కోసము, మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీ పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, దానికోసము మీరు వ్యవసాయం ప్రకృతి పరంగా చేయగలిగితే, గోదారిత వ్యవసాయం చేయగలిగితే మీ ఆరోగ్యం బాగుంటుంది, మీ చుట్టుపక్కల వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. ఆ తర్వాత సమాజంలో మన దగ్గర మిగిలినటువంటి దాన్ని వాళ్ళకు కూడా ఇవ్వగలిగితే ఇది కొంచెం వాళ్ళ ఆరోగ్యాన్ని మనం కాపాడిన వాళ్ళమవుతాము. లేకుంటే ఈరోజు మనం ఎక్కడ చూసినా హాస్పిటల్, ఈ కరోనా తర్వాత కానీ అంతకన్నా ముందు కానీ ఈ హాస్పిటల్స్ ఎక్కువైనాయి. కారణం ఏంటంటే ప్రతిదీ కూడా మనం కల్తీతో ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకుంటున్నాము. మనము గత 12 నెలల నుంచి కూడా మనం ప్రయత్నం చేసేది ఏంటంటే మన దగ్గర ఇక్కడ ఈ ప్రకృతి గో ఆధారిత సంబంధించినటువంటి ఫుడ్ని మాత్రమే మనం ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ వాళ్లకు మనకు వచ్చినటువంటి కస్టమర్స్కి కూడా, తర్వాత ఎవరైతే స్టాల్స్ పెడుతున్నారో వాళ్ళందరూ కూడా రుచి చూపిస్తున్నాము. అందుకోసము మనం రైతులని మనకు సంబంధించినటువంటి మన నాన్న వాళ్ళు కానీ మన బాబాయిలు కానీ ఎవరైనా రైతులు ఉంటే మాత్రం మనకు ఊళ్ళల్లో ప్రతి వాళ్ళం రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి అదొకటి దృష్టి పెట్టి ఒక హాఫ్ ఎకరాలను పావు ఎకరాలను మనకు ప్రకృతి సంబంధించినటువంటి ఆహారాన్ని మనం పండించగలిగితే మన ఆరోగ్యం బాగుంటుంది, సమాజానికి కూడా మనం మేలు చేసిన వాళ్ళం అవుతాము. అటు దిక్కు మీరు ప్రయాణం చేయాలని, మీరు ఆ విధంగా ప్రయత్నం చేస్తారని గ్రామ భారతి తరఫున కోరుకుంటూ.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.